మరిచాను మిత్రుడు భవానీ ఇంకను రాలేదు ఆ భవాని లాగే ఉన్నాడు మైత్రి ఎందు ఎంతటి మహిమగలదు వేళకు రాక మిత్రుడు ఒక పిల్లివోలు వేయున గంతులు వేయును దాలిమి మాలి ఎల్లప్పుడు ద్వారం కనెస్తారులాడు వేలకు రాకపోక ఏదో గ్రామాంతరం పోయితనుకుంటున్నా గ్రామాంతరమునకు కాదు గాని గృహాంతరం పోయి పుట్టెట పరాభోమతో ఉచితినయ్యా మిత్రమా పరాభోమా అవును నీకా మాట నీకు పరాభోమా మిత్రమా ఏమని చెప్పును చెప్పినచో నీవు నవ్విదవు నీ పరాభము నేను నవ్వుదునా మిత్రమా ఓరక ఏంటిని నీవు నవ్వవనియే కాదు నా పరాభము నీ పరాభముగా భావింతువని కూడా ఎరుంగుదును అవును కదా మిత్రమా మరి మన స్నేహితులం కదా మన పట్టణమున చింతామని అన్న ఒక వేస్య కలదు దాని వృత్తాంతం ఎప్పుడైనా ఏంటివా పోయి పోయి నన్నే అడిగితేవా మిత్రమా వేస మనము వినదగినటువంటి వృత్తాంతమా మిత్రమాది అట్లైనా నీ వినలేదన్నమాట రూపమునక రంభ సంగీత సాహిత్యములకు సరస్వతి ఆహా దాని విద్యా గర్వమునకు మాత్రము మేరలేదు మిత్రమా ఆహా సధువురాని ఎడల సాధవ గుమ్మము తక్కనేదు కంతుడైననో కన్నెత్తి చూడదు ఓహో సధువరుని ఒక వెడల సన్యాసి అయినను గౌరవించును దాని పరీక్ష కాగిన వారిని దైవముగా పూజించును అట్లైనా అది గర్వము కాదు మిత్రమా గుణే చెప్పవచ్చు అవును మిత్రమా ఈ సంగతులు నాకెందరు చెప్పినను పట్ల విపరీత గుణములని నేను నమ్మలేదు ఈ పూట ఒక మిత్రుడు అండల యథార్థమును ప్రత్యక్షముగా చూపుటకై నన్ను దాని వింటికి తీసుకుని పోయిను దాని మేడ దాని భోగము దాని భాగ్యము వీని మాటలకేమి ఏమి కాని మిత్రమా దాని సౌందర్యము చూచుటకు నాకు రెండు కన్నులు చాలినవి కాదయ్యా నా చిన్న రెండు కన్నులు కూడా కదా మిత్రమా నీ కన్నులు కాదు కానీ పాండిత్యము పోగలిగినచో నాకు ఈ పరాభము కలుగకపోయేది ఆ తర్వాత ఈ పూట ఒక మిత్రుడు పంచకావ్యములు ముగించి ప్రతాప రుద్రియము చేత పట్టిన వాడకటచే అతని వెంట వెళ్ళటం బట్టి నేను కూడా ఏమో వెలగబెట్టిందని తలంపుచే నాకు కూడా దండము పెట్టి ఆసనం వేసినది నన్ను తీసుకొని పోయిన మిత్రుడు ఓరకుండా ఏ గొడవ లేకపోయేది నన్ను ఒక పండితుడిగా చెప్పుటకు మొదలు పెట్టి అది విని అయ్యా మీరెవరి వద్ద చదువుకున్నారని ప్రశ్నించింది నాకైనా బుద్ధి ఉండవచ్చునా అది మెచ్చి మేకతోలు కప్పున ఊహతో సకల కళా సంపన్నుడు బిల్వ మంగళమూర్తి నాకు ఆ బాల్య నేను ఎవరి వద్ద చదువుకోవలసిన పని ఏమని వయ్యారముగా ఉత్తర సంగీతిని మిత్రమా ఆ విధముగా నా పేరు దాని చిట్టాలో నేను క్రొత్తగా ఎక్కింపలేదు నీ తెలివి నీ నీ పాండిత్యము సక్కదనములు పోసగుచ్చినట్లు అదే ఏకరు పెట్టినది మొదల వేశ్యా ఆ పైన పడ చదివినముండా పల్లపు వీధిన పడ్డ సావనిమ్ము మెరక వీధిన మేక వినము భోగమ్మ దాని అంటున్నాడు కదా సరే కానీ మిత్రమా మిత్రమా చాలా ఆసక్తిగా ఉన్నది పై సంగతి ఏమిటో చెప్పు మిత్రమా మిత్రమా పై సంగతి పరాభమే నా భండారం నా ముఖం వల్ల కనిపెట్టినదో నా మాట వల్ల కనిపెట్టినదో చెప్పచాలను గాని మిత్రమా చటాలను ఒక శ్లోహం చదివి దీని భావమేమని అడిగినది అందులో చెప్పవలసినది ఏమన్నది కాళ్ళం చేతులు చల్లబడినవి అయ్యో వెర్రి మొఖం వేయిచు విలవిలా పోవచ్చు ఊరుకున్నాను నన్ను తీసుకొని పోయిన మిత్రుడు కొంచెము పీకులాడిను కొరగపడినది కాదు అప్పుడు అది నన్ను చూసి నా పక్కలో గుచ్చుకున్నది అయ్యో అంతటైనా నన్ను విడువక మీ సంగతి శాంతముగా తేలినది ఇక మీ గురువు గారి సంగతి కూడా తేలగలదు దీనికి ఏమి చెప్పదో తెలుసుకున్న రండిని శ్లోహము రాసి విచ్చినదయ్యా ఆ మాటకు మరింత మగ్గిన అరగంటలో దీని భావము ఆ మూలగ్రముగా తెలుసుకుని వచ్చి చూడమని శబ్దము చేసి చక్కగా వచ్చి ఆహా ఎంత మంచి శ్లోకము రాసినది ఆమె ఎంత పండితురాలో కదా వృక్షాగ్రవాసి पक्षी पक्षिराज चर्मांगधारी नच सोमयाजी नेत्रधारी न चूलपाणी जलं धरित्री घटो నీ భావము తెలియలేదా మిత్రమా అర్థము తెలిసిన కదా భావము స్మరించుట సరే మిత్రమా దీని భావము చెప్పిదనము ఆసక్తిగా అయినము వృక్షాగ్రవాసి అనగా చెట్టు పైన ఉండను చెట్టు పైన ఉండను నచ్చ పక్షి రాజహ పక్షి మాత్రము కాదు పక్షి మాత్రము కాదు చర్మాంగధారి అనగా చర్మం కలిగి ఉండను సోమయాజి మాత్రము కాదు సోమయాజి సోమయాజి అనగా యజ్ఞయాగాది క్రతులు చేయువారు సోమయాజి సోమయాజి త్రినేత్రధారి అనగా మూడు కన్నులు కలిగి ఉండును కాని శివుడు మాత్రము కాదు జలం ధరిత్రి నీరు కలిగి ఉండును నా కొండ కాదు న మేఘహ మేఘము కాదు మిత్రమా అర్థమైందా మిత్రమా ఇప్పుడు మిత్రమా ఇప్పటికే నాకు వినపల్లుగానే ఉన్నదయ్యా మిత్రమా నీ మతి ఈ మధ్య చాలా పక్కకి వెళ్ళినట్టు కనిపిస్తుంది మిత్రమా మిత్రమా ఎంత పండితుడు మిత్రమా మరి దీని భావము తెలియకున్నావా దీని భావము దీని చెప్పేదే వినము నారికేళము అందరు నారికేళ మిత్రమా కొబ్బరికాయ మిత్రమా ఈ ముక్క ముక్కసే వచ్చి నేను వచ్చి అనుకున్నావు ఇక్కడనే త్వరగా రమ్ము మిత్రమా మనము కలిసి చాలా రోజులైనది మనము చాలా విషయాలు మాట్లాడుకోవాలి ప్రకృతి ఎంత రమణీయకరముగానున్నది ఈ సాయం సమయము ఎంత సమూహకరముగానున్నది ని పిల్లగాలు పులు చక్కగా విచ్చిన పూలు కెంపుతో

చల్లని నీ విద్యా మహిమ ప్పుడు నిశ్చయముగా వెళ్ళడైనది ఏమనండి మిత్రమా కోటీశ్వరుడు కొంప చుట్టూ తిరిగినను లెక్క చేయని చింతామని కుక్కవలే నా వెంటబడి చక్కగా వచ్చినది ఏమిటి మిత్రమా ఇక్కడికి తీసుకొచ్చావా అవును మిత్రమా ఎంత పని చేసావు మిత్రమా ఏమని చెప్పదును ఎవరాపగలరు నీవు చెప్పిన శ్రోహభావం వినగానే నీ లేని లక్ష్యం కుదిరి తన సందేహం కాని నివారణ కావని అదే ముందు దారి తీనప్పుడు అడ్డుక ఎంత పని చేశావు మిత్రమా పట్టపగలు వాసుదేవమూర్తి గారింటికి ఒక వేసిన తీసుకొచ్చావా సరే పండితురాలు రాజురాలు కదా లోపలికి తీసుకున్నాము అలాగే బయట ఉంచుతావా మిత్రమా गणिकया लेख सक्कद नूल कणिकया आह धरित्रिनि बारिपादिन तपतरंभया

లే అయ్యా దండములు తమ అనగ నేను తమ సన్నిధికి వచ్చిన నా సాహసం మనం మన్నితురు కాక తమది విద్యావంతులు కూర్చోనండి గారు నేను కూర్చోటందుకు రాలేదు నాకు కొన్ని సందేహములు అవి మీ వలన తీర్చుకోవాలని వచ్చినాను మీకు సందేహములు నేను అడుగు సరే అన్నిటికంటే చిత్రమైనది అన్నిటికంటే చిత్రమైనది ఈశ్వర విలాసం అత్యంత సుందరమైనది అత్యంత సుందరమైనది ప్రకృతి అత్యంత భయంకరమైనది అమ్మో మీ అమ్మ మిత్రుడు భవానీ శంకర్ చెప్పినారు కదా సమాధానం సరియనా ఎట్టి దారిద్రం సుఖపెట్టగలిగింది అది ఎట్టి దారిద్రం అందులో సుఖపెట్టగలిగినది తృప్తి అన్నిటికంటే బలమైనది ఇది అన్నిటికంటే బలమైనది మీరు ఇచ్చటకు వచ్చారు కదా అవసరము అన్నిటికంటే సులభమైనది ఏది అన్నిటికంటే సులభమైనది అన్యులకు సలహా ఇచ్చుట మనల్ని ఏది విడిచినా విడవనిది మనల్ని ఏది విడిచినను విలువనిది అహంకారం పాపములన్నిటి పరిహరింపగలిగింది మరి ఒక్కసారి అడగండి పాపములన్నిటి పరిహరింపగలిగినది ఏది పాపములన్నిటి చేత పరిహరింపబడినది పశ్చాత్తాపం చూడగలిగింది మహాభాగం నూరు పొగవని మీ అద్వితీయ పాండిత్యములకు మీరు మా ఇంటికి వచ్చారు నేను మీకు సత్కారం చేయాలి కదా చింతామణి గారు మిత్రమా నాయన గారు వచ్చినట్లున్నారు ఒకసారి చూసినాము మిత్రమా అయ్యో ఇప్పుడు ఏ జన్ మిత్రమా సరే కానీ మిత్రమా చింతామణి గారిని వెనకదారి నుండి తీసుకెళ్ళు చింతామణి గారు ఇందులోకి అంజదా భావింపరని నా నమ్మకము ఎంత మాట ఇందువలన పునర్ అవకాశం ఏర్పడింది కదా అవును కావచ్చు ఏంటి మీ కడుపులో మంట ఏంటి మంట చెబితే సీరియల్ కాదు అది ఎందుకని न